హాయ్ అండి, welcome back to my channel Vaishnavi Viseshalu. ఇది వచ్చేసి డే వ్లాగ్ అనమాట. నేనైతే ఇక్కడ పెద్దోడి కోసం మార్నింగే బస్ వస్తుంది కదా, ఇంకా అందుకే వాటికైతే వంట చేసేసాను. ఇలా ponganalu పల్లి చట్నీ చేశాను. మా చిన్నోడైతే ఇక్కడ సోప్స్, స్క్రాచ్ బ్రెడ్లు అవన్నీ లారీలో పెట్టుకొని ఆడుకుంటున్నాడు. లారీ అంటే చాలా ఇష్టము. ఇంకా దేవుళ్ళది చిన్న వినాయకుడి విగ్రహం ఉందన్నమాట, అది పెట్టుకొని తిరుగుతూ ఉంటాడు ఇల్లంతా కూడా. ఇంక ఇక్కడ నేను మా కోసం టిఫిన్ అయితే చేస్తున్నాను. ఇక్కడ దోసపిండి అయితే కొంచెమే ఉందన్నమాట, ponganalu చేయడానికి అయితే సరిపోదు కాబట్టి నేను కొంచెం ragi pindi కలిపేసి ponganalu అయితే వేస్తాను. ragi పిండిని అలాగే కొంచెం బియ్య పిండిని జల్లెడైతే పడుతున్నాను. దోసపిండి ఎప్పుడైనా కొంచెం ఉందంటే ఇంకా నేను ఇలాగే అన్ని ragi pindi, బియ్య పిండి, గోధుమ పిండి అన్నీ కలిపి దోశలు కూడా వేస్తుంటాను. వీటన్నిటిని బాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇంకా దోస పిండిని ఉండలేకుండా కలుపుకోవాలి. ఇంక ఇక్కడ దోస పిండి అయితే కలిపేసుకున్నాను. ఆ తర్వాత ఇందులో కొంచెం ఉప్పు, జీలకర్ర అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ క్యారెట్ తురుమునైతే వేస్తున్నాను. నార్మల్గా పొంగనాలకు వచ్చేసి ఆనియన్స్ అవి వేసుకుంటాం కదా, దీంట్లో అయితే వేయట్లేదు. ఇక్కడ క్యారెట్ తురుము కూడా పచ్చిదే వేస్తున్నాను. ఆ తర్వాత పచ్చిమిర్చిని వచ్చేసి ఈ విధంగా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర, కరివేపాకును కూడా వేసుకోవాలి. నేనైతే ఇవి చిన్నగా వస్తాయని చెప్పేసి కత్తెరతో కట్ చేస్తున్నాను. వీటన్నిటిని బాగా కలుపుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా నార్మల్ పొంగనాల్లాగా వేసేయాలి. ఇక్కడ కొంచెం వీడియో అయితే డిలీట్ అయిపోయింది. లంచ్కి వచ్చేసి నేను ఇక్కడ మెంతాకు టమోటా పప్పు అయితే చేశాను. వంట అయిపోయింది. ఇంకా మా వారి లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేస్తున్నాను. ఇంకా మా చిన్నోడికి కూడా లంచ్ బాక్స్ అయితే పెట్టేశాను. రసం అన్నము అలాగే మజ్జిగన్నం పెట్టాను. స్కూల్ నుంచి వచ్చాక మా చిన్నోడైతే హ్యాండ్ వాష్ ప్రిపేర్ చేస్తున్నాడు. ఇది వచ్చేసి Magic hand wash, అంటే టెన్ రూపీస్ పౌడర్ తెచ్చుకున్నాము.
మొత్తం పోసాయి నీళ్ళన్నీ.
ఇంకా ప్రిపేర్ చేస్తున్నాడు. పిల్లలకైతే ఇలాంటి పనులు చేయడం అంటే చాలా ఇష్టం కదా. చూడండి ఎంత సంబరంగా చేస్తున్నాడో. వచ్చేసి టెన్ రూపీస్ ప్యాకెట్ అనమాట. ఒక ప్యాకెట్ అంతా వేసి ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేస్తే హ్యాండ్ వాష్ అయితే రెడీ అయిపోతుంది. మా బుజ్జిగాడు చూడండి, బుజ్జి బుజ్జి చేతులతో హ్యాండ్ వాష్ అయితే ప్రిపేర్ చేశాడు. ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ అనమాట. మా చిన్నోడైతే పడుకున్నాడు. మా పెద్దోడికైతే ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, వాడైతే ప్రిపేర్ అవుతున్నాడు. ఈవినింగ్ స్నాక్స్కి వచ్చేసి ఇక్కడ ఫ్రెంచ్ ఫ్రైస్ చేస్తున్నాను. నేనైతే ఈ ప్యాకెట్ని డీమార్ట్లో తెచ్చుకున్నాను. మనకి ఎప్పుడైనా త్వరగా స్నాక్స్ కావాలంటే ఇలాంటివి అయితే చేసుకోవచ్చు అనమాట. వీటిని అయితే డీప్ ఫ్రై చేస్తున్నాను. ఇంకా సాల్ట్ ఒకటి వేసి ఇచ్చేస్తాను అనమాట. టమోటా సాస్ అయితే ఉంది. ఇంకా మా పిల్లలు కారం అది తినరు కాబట్టి ఓన్లీ సాల్ట్ అయితే వేస్తాను.
స్నాక్స్ అవి తినేసి మా పిల్లలు రెడీ అయిపోయి ఇంకా ట్యూషన్కి అయితే వెళ్తున్నారు.
చెప్పు, తిరిగి చెప్పు, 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 అలా చెప్తేనే చెప్పు.
ఇక్కడ మా చిన్నోడైతే అలిగాడు, ఏవో కొన్ని లేదని అడిగాడు. డబ్బులు లేవంటే ఫోన్పే ఉంది కదా చెయ్యమని చెప్తున్నాడు.
ఫోన్పే, ఫోన్పేలు ఏముంటాయి?
ఇంకా నైట్ వచ్చేసి చపాతీ చేశాను. ఇవైతే మడతలేసి చేశాను అనమాట, సాఫ్ట్గా ఉంటాయని చెప్పేసి. ఇందులోకైతే నేను బీరకాయ కర్రీ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎప్పుడు బొంబాయి చట్నీ కాకుండా నేనైతే ఈ మధ్యలో ఇలా కర్రీస్ అయితే చేస్తున్నాను. ఇంకా తిన్నాం అది అయ్యాక ఇంకా స్టవ్ అంతా కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంకా తర్వాత ఇక్కడ బాదం పప్పు అలాగే కొన్ని మెంతులు అయితే నానేస్తున్నాను. ఈ బాదం వచ్చేసి పిల్లల కోసం, ఇంకా మెంతులు అయితే మా కోసం అనమాట. ఇంకా మార్నింగ్ ఉడికించేసి మెంతి వాటర్ అయితే తాగుతాము. సో ఇదనమాట ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.